అమ్మా!
ఓయ్ వస్తున్నా. ఓరి నిన్ను పోయిలో బెట్టా, నేను ఇంకా ముష్టివాడనుకొని భిక్షం తెచ్చాను. నువ్వా పసుపు కొమ్ము?
అదేమిటమ్మా ఎప్పుడు చూసినా నన్ను పసుపు కొమ్ము అని పిలుస్తారు? నా పేరు నిక్షేపంగా సీతాపతి అయితేను.
నీకు ఆ పసుపు కొమ్మే గతి. ఎందుకంటావా, మీ మల్లయ్య ఊళ్ళో ఆడవాళ్ల తాళిబొట్లన్నీ తీసి తాకట్టు పెట్టుకొని డబ్బిస్తూ ఉంటాడు. నువ్వు ఒక్కొక్క ఆడదానికి ఒక్కొక్క పసుపు కొమ్ము తీసిస్తూ ఉంటావు. అందుకని నీకు ఆ పేరు సార్థకంలే. అది సరే, ఇదేమిటి చేతిలో?
మీకు ఉత్తరం వచ్చింది, ఇచ్చిపోదామని.
ఓహో, ఏ పసుపు కొమ్మ రా ఇక్కడ. ఏమిటిది? ఉత్తరం నలిగినట్టుంది, కవరు చించినట్టుంది.
సరిగా అంటించినట్లేదు.
ఎవరు రాసిన వాళ్ళ చదివిన వాళ్ళ?
దైవ సాక్షి, దైవ సాక్షి.
మచ్చ నీకు దయం ఎందుకులే.
అబ్బే నేను చదవలేదమ్మా, అబ్బే నేను చదవలేదమ్మా. అబ్బే
ఓహో, చదివించావా లేకపోతే ఎవరికైనా చదివి పెట్టావా?
అయ్యయ్యో, ఊళ్ళో వాళ్ళు ఉత్తరాలు చదివితే కళ్ళుపోవు.
పోతాయి, ఇప్పటికే సగం పోయినాయిగా, ఇంకా పూర్తిగా పోతాయి. నీకే కాదు, ఆ చదివించిన వాడికి పోతాయి. దుర్మార్గులు, కళ్ళు పోతాయట.
ఇంతకే ఎవరు రాశారో
ఎవరు రాసి ఉంటారంటావు?
నాకు తెలియకేగా అడుగుతున్నాను.
అడుగుతున్నావు కదూ, చెప్తా. ఏం లేదు, మా అత్తగారి పిన్ని గారు హఠాత్తుగా పోయారట.
అయ్యో అంత బుద్ధ వార్తలేటమ్మా, అందులో శుభం అంటే పెళ్లి వార్తలుంటేను.
రే పసుపుకొమ్ము, నువ్వు ఉత్తరం చదవలేదు కదూ? నువ్వు ఉత్తరం చదవలేదు కదూ? చదవకుండా నీకు పెళ్లి విషయం ఎలా తెలిసింది?
చదవలేదు, చదవలేదు, నేను చదవలేదు, మళ్ళీ చదివించాడు.
నీ నోళ్లు బడ, ఊళ్ళో వాళ్ళు ఉత్తరాలు చదవకుండా ఇవ్వరు. అధికారం చేతిలో ఉంది కదా అని మరి హద్దు పద్దు లేకుండా పోతున్నారు. ఈ ఊరికే చీడపురుగులా దాపరించారు శనిగ్రహాలు.